హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. చూడండి, ఇంత చీకటి ఉండగానే లేచేసాను అనమాట. ఫ్రెండ్స్, మీ నుండి ఒక చిన్న హెల్ప్ అయితే కావాలి. ఇంతకుముందు ఒక మూడు నాలుగు షార్ట్ వీడియోస్ పెట్టాను, కానీ అవి మూడు నాలుగు కూడా అసలు రీచ్ ఎక్కువ అవ్వలేదన్నమాట. రీచ్ అయినంత వరకు చాలామంది హెల్ప్ చేశారు. ప్లీజ్ అండి, ఇప్పుడు కూడా హెల్ప్ చేస్తారనేసి అనుకుంటున్నాను. త్రీ ఇయర్స్ పాపకైతే కుక్క కరిచి తను ట్రీట్మెంట్ అయిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో మూడో డోసు నాలుగో డోసు అయిన తర్వాత కోమాలోకి అయితే వెళ్ళిపోయిందనమాట. సో చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు వాళ్ళైతే. మొన్న అయితే ఫుడ్ తిని పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు. సో ఒక పాపకి ఇప్పుడు ఇలా అయింది, ఇంకో ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు అనమాట. హాస్పిటల్లో ఫుడ్ తినడానికి కూడా డబ్బులు లేవక్క, ప్లీజ్ అక్క ఒక ఫైవ్ హండ్రెడ్ అయినా ఉంటే హెల్ప్ చేయండి అనేసి అడిగింది. ఇంతకు ముందు కూడా ఒక ఎయిట్ హండ్రెడ్ వరకు పంపించాను నేను. అండ్ మొన్న నా దగ్గర కూడా డబ్బులు లేవని త్రీ హండ్రెడ్ అయితే పంపించాను. పాపం ఫుడ్కి కూడా లేదు అని బాధపడుతుంటే మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే పైన వాళ్ళ ఫొటోస్ పెడుతుంటే యూట్యూబ్ వీడియోస్ని డిలీట్ చేసేస్తుంది అనమాట. కాబట్టి ఫొటోస్ ఏం పెట్టట్లేదు నేను. వాళ్ళ వాట్సాప్ సారీ వాళ్ళ ఫోన్పే నెంబర్ పెడతాను, దానికైతే మీకు తోచినంత హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. దాని గురించి క్లియర్గా మళ్ళీ వీడియో అయితే చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ అండి, హెల్ప్ చేయండి వాళ్ళకైతే. లాస్య కవర్ తేమ్మా. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గురువారం వ్లాగ్ అనమాట. ఫోర్ థర్టీకే లేచేసాను ఆ రోజైతే. సో అంత ఎర్లీగా లేగడానికి కారణం ఏంటంటే లాస్య వాళ్ళ స్కూల్లో ఈరోజు హోమం ఉందంట. సో ఇంకా అలా అని చెప్పి ఏడు గంటలకే రమ్మన్నారనమాట టీచర్స్ వచ్చేసి. ఇంకా అలా అని నేను కూడా కొంచెం ఫాస్ట్గా లేచి ఆ రోజైతే బయలుదేరదామనేసి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా నేను పువ్వులు కోస్తుంటే లాస్యనే వీడియో తీస్తుంది అనమాట, అందుకే పర్టికులర్గా తీయట్లేదు, కానీ ఏదో కొంచెం ఉడత సాయం అన్నట్టు చేస్తుంది అనమాట. ఇంకా లాస్యని అయితే స్నానం చేపించేసి రెడీ చేసి వంట కూడా పూర్తి చేసి క్యారేజ్ కూడా కట్టేశాను. ఇంకా హోమం కాబట్టి పువ్వులు అగరబత్తులు అవి తెమ్మన్నారంట. ఇంకా ఈ రోజైతే ఈ రోజే కాదులేండి, ఇక్కడ మాకు చలికాలం ఎవ్రీడే ఇలానే ఉంటుంది. మంచి అయితే అసలు వేడనే వేడలేదు. ఇంకా మ్యాక్సిమం పది పదకొండు అయ్యే వరకు ఇంకా ఈ నవంబర్ డిసెంబర్ సారీ డిసెంబర్ జనవరిలో అయితే ఇలానే ఉంటుంది. ఇంకా మొత్తం లెవెన్ వరకు అసలు ఎండ అనేది రాదనమాట. సో ఇంకా పొద్దున్నే మేమైతే బయలుదేరిపోయాము. ఇంకా మా తమ్ముడు నేను లాస్య అయితే వచ్చామన్నమాట. వాడు వచ్చేసి గేట్ బయటే ఉన్నాడు. ఇంకా లాస్య నేను లోపలికి వచ్చి కూర్చున్నాం అనమాట. ఇంకా పిల్లలైతే కొంతమంది రాలేదు, కొంతమంది పేరెంట్స్ కూడా వచ్చారనమాట. ఇంకా నేను ఎలాగో లాస్యని మళ్ళీ తీసుకురాలేను కాబట్టి ఇంక ఒకేసారి వచ్చేసాం లాస్య నేను. పాపం చలితోనే స్నానం చేపించేసాను. ఇంకా ఇక్కడైతే నాలుగు ఫ్యామిలీలను అయితే కూర్చోబెట్టారు హోమం దగ్గర.
వాళ్ళైతే హోమం కాలుస్తున్నారనమాట.
నువ్వు వేసినప్పుడు అక్కడ నేను ఇక్కడ ఉంటే బాగుండు వీడియో తీ.
అందరికీ కూడా చేపించారండి. పూజ అయితే చాలా బాగా చేశారు. ఈ స్కూల్లో ఇలాంటివి జరగడం చాలా గ్రేట్ అనమాట. ఎందుకంటే మ్యాక్సిమం ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇలాంటివి ఏమి ఉండవు. కానీ లాస్య వాళ్ళ స్కూల్లో వచ్చేసి మన సంప్రదాయాలు మన కల్చర్కి తగ్గట్టు ఉంటాయన్నమాట. చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చాలా బాగా చేస్తారు. ఇంకా స్కూల్ నుండి అయితే వచ్చేసిన తర్వాత చాలా ఆకలేసింది. ఇంచుమించు తొమ్మిది అలా అయిపోయింది అనమాట. ఇంకా అటు నుంచి వచ్చిన వెంటనే చాలా ఆకలేసింది. నాకు ఎందుకో ఈరోజు పరమాన్నం తినాలనిపించింది అనమాట. కాబట్టి ఇంకా కొత్త బియ్యం ఉంది, ఈ సంవత్సరం పండిన ధాన్యం బియ్యం, ఇంకా దాంతోనైతే కొంచెం పరమాన్నం చేసుకుందామని ఫస్ట్ వాటర్ మరిగిన తర్వాత కొంచెం రైస్ కొంచెం చేశాను అనమాట. ఇంకా దాంట్లో రైస్ వేసేసుకొని మళ్ళీ టీ తాగాలనిపించింది. అదేంటి ఈ మధ్య బాగా టీ ఎక్కువగా తాగేస్తున్నాను. ఇంకా అన్నం కొంచెం ఉడికిన తర్వాత, పూర్తిగా కాకుండా కొంచెం ఉడికిన తర్వాత పాలైతే వేసుకున్నాను అనమాట. ప్రజెంట్ అయితే దీంట్లో డ్రై ఫ్రూట్స్ అలాంటివి ఏమీ వేయట్లేదు అనమాట. వేయట్లేదు అంటే లేదు, సో అందుకే ఏం వేయట్లేదు, ఉన్నదాంతో అలా చేస్తున్నాను. కొన్ని ఒక మూడు యాలకులు అయితే దంచేసి వేసుకున్నాను. ఇంకా దీనికి తరి సరిపడ్డ షుగర్ అనమాట, ఒక గ్లాస్ చిన్న గ్లాస్తో పంచదార వేసుకున్నాను. ఈ లోపు ఇది బాగా ఉడికిపోయింది. ఇంకా దించేసుకుంటున్నాను అనమాట. పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. కొత్త బియ్యంతో చేసుకుంటే చాలా బాగుంటుంది పరమాన్నం, ధాన్యం బియ్యంతో, అదే వరి బియ్యం అంటారు కదా దాంతో. ఇంకా చేసిన వెంటనే అయితే లాస్ట్ కోసం కొంచెం బాక్సులు తీసి ఉంచాను, సాయంత్రం వస్తే తింటుంది అనేసి. ఇంకా నేను కొంచెం ప్లేట్లో పెట్టుకొని అయితే ఇక్కడ మా నుయ్యి దగ్గరికి అయితే వచ్చానమాట. ఇది ఇక్కడ ఇంతకుముందు పాక ఉండేది కదా, ఆ పాక తీస్తారు మా ఆయన. ఆ పాక తీసి ఆ పక్కన వేశారు. సో ఇక్కడ ఈ ప్లేస్లోనే ప్రజెంట్ మన డ్రీమ్ హోమ్ తయారవబోతుంది అనమాట.
My dream home ఇక్కడే చూడటానికి.
డ్రీమ్ హోమ్ అంటే ఏదో పెద్ద పెద్దగా ఊహించేసుకోవద్దు. ఏదో మేము ఉండడానికి, నాకు నచ్చినట్టుగా ఉండడానికి, నాకు నచ్చిన పనులు చేసుకోవడానికి, నాకు నచ్చినట్టు వీడియోస్ చేసుకోవడానికి మాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలనేది నా కోరిక అనమాట. అదేంటక్క అంత పెద్ద ఇల్లు ఇల్లు ఉంది కదా, అది కూడా మీదే కదా అంటారు. సో అది మెయిన్ థాట్ ఏంటంటే మేము వచ్చినప్పుడు ఇల్లు కూడా లేదనమాట. ఇంకా మా ఆయన నాకు ముందే చెప్పాడు పట్టు పట్టి మరి ఇల్లు ఫస్ట్ స్టార్ట్ చేయాలనేసి. ఇంకా నేను వచ్చిన వెంటనే అదే పని పట్టుకున్నాం. ఇల్లు అయితే కంప్లీట్ అయింది. ప్రజెంట్ అయితే మా అత్త మామలు పీస్ఫుల్గా, వాళ్ళకి ఇల్లు లేదు చాలా వరకు, ఇప్పటి వరకు వాళ్ళకి చాలా వయసు వచ్చింది, కానీ ఇప్పటి వరకు వాళ్ళకి నచ్చినట్టుగా ఉండలేకపోతున్నారు కదా, ఆ ఇంట్లోనైనా హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటారనేసి ప్రజెంట్ అయితే ఆ ఇంట్లో వాళ్ళు ఉంటారు. మనం అనుకుంటాం కానీ ఉమ్మడి కుటుంబం చూసిన వాళ్ళకి సరదా ఉన్నంతగా లోపల ఉండదన్నమాట. ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకే ఉంటాయి, ఎవరి ఇబ్బందులు వాళ్ళకే ఉంటాయి, ఎవరి అన్కంఫర్టబుల్ వాళ్ళకే ఉంటుంది. చూసే వాళ్ళకి అందంగా కనిపించింది కదా అని అది అంత అందంగా ఏమి ఉండదు. సో ఎప్పటికైనా ఫ్యామిలీస్ ఉమ్మడి కుటుంబంలో ఉన్న వాళ్ళు సపరేట్ అవ్వాల్సిందే, అందరికీ ఉంటుంది అలా ఉండాలని, కానీ బయటపడరనమాట. సో చూసారు కదా, పరమన్నం అయితే తినేసాను అనమాట. ఇంకా తినేసిన వెంటనే అసలు ఆగలేదు, ఎందుకంటే మా ఆయన నిన్న చెప్పారు ఈ కొమ్మలు కొట్టుంటే బాగుంది కదా అనేసి. ఇంకా అలా అని చెప్పి తినేసిన వెంటనే అయితే చింత చెట్టు మొన్న పడేసారనమాట, అక్కడ అడ్డుగా ఉంటుంది అనేసి. ఇంకా నేనైతే ఇది కొమ్మలు కొట్టడం స్టార్ట్ చేశాను. అండ్ ఈ పని చేసుకుంటూనే మీకు ఒక నాలుగు విషయాల గురించి అయితే చెప్పబోతున్నాను. మీకైతే ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తారని అనుకుంటున్నాను. సో ఫస్ట్ టాపిక్ వచ్చేసి నేను వీడియోస్లో పెడుతున్నాను కదా నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేసి. ప్రజెంట్ నేను యూట్యూబ్ బిజినెస్ స్టార్ట్ చేసిన నుండి ఎలా ఉంటుంది అనేసి ఎన్ని పనులు చేస్తున్నానో చూసే వాళ్ళకైనా కనిపిస్తుంది వీడియోస్లో చూసే వాళ్ళకి. అసలు ఎన్ని పనులు చేస్తున్నానో ఖాళీ లేకుండా మార్నింగ్ లేచి నుండి ఈవినింగ్ పడుకునే వరకు ఏదో ఒకటి అలా చేస్తూనే ఉంటాను. అయినా సరే మా ఇంట్లో వాళ్ళకి మాత్రం కనిపించాను నేను. మెయిన్ మా ఆయన అనమాట. నాకు కొంచెం కోల్డ్ వచ్చింది, అదే జలుబు చేసింది అనమాట. సో వాయిస్ వేరేగా వినిపిస్తుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మెయిన్ క్యారెక్టర్ మా ఆయన. నేను ఎన్ని పనులు చేస్తున్నానో చెప్తున్నాను కదా, చూసే వాళ్ళకైనా అర్థమవుతుంది కానీ మా ఆయనకి మాత్రం అర్థం కావట్లేదు నా బాధ. అదేంటి ఆడవాళ్ళు చేసే పనులే కదా, ఎప్పుడు చేసే పనులే కదా, ఇటు వంట చేసుకోవడం కూడా పెద్ద పనా, ఇలా ఎప్పుడు మారుతారండి బాబు ఈ మాటలు మాట్లాడడం. మా ఆయనకి రోజు నాకు మా ఆయనకి ఈ టాపిక్ మీదే గొడవ. వాళ్ళు బయటికి వెళ్ళి ఏదైనా ఒక పని చేస్తారు, కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎన్ని పనులు చేస్తారో నాన్ స్టాప్గా. మీకు ఎప్పుడైనా పని కా పని లేకపోతే ఖాళీ రోజంటూ దొరుకుతుంది, కానీ ఆడవాళ్ళకి మాత్రం మీరున్నా లేకపోయినా ఇంకా ఏదో పని అలా చేసుకుంటూనే ఉంటాం కదా అని నేను, మా ఆయనేమో నాతో ఆర్గ్యూ, నేను మా ఆయనతో ఆర్గ్యూ అనమాట. అదేంటో ఈ మగాళ్ళకి ఆడవాళ్ళు ఎన్ని పనులు చేసినా ఎన్ని చేసినా కనిపించరు, వాళ్ళకి ఇంకా ఏమి చేయలేనట్టే కనిపిస్తారు. ఎందుకో మరి ఎప్పుడు అర్థం చేసుకుంటారో ఏంటో. మా ఆయనతో ఆర్గ్యూ పెట్టుకోవడం కన్నా మాట్లాడకుండా ఉండడం మంచిదని ఇంకా మళ్ళీ మళ్ళీ ఆ టాపిక్ గురించి మాట్లాడట్లేదు అనమాట. ఇంకా వాళ్ళు ఎంత చెప్పినా అంతే, వాళ్ళు మారే రకాలు కాదు కాబట్టి. ఇంకా నేనైతే ఆ చెట్టు నరికేసిన వెంటనే పసుపు అయితే ఎంచుతున్నాను అనమాట. ఇది కొంచెం నీడలో ఉంచడం బట్టి ఈ మధ్య కొంచెం ఎండ కూడా సరిగ్గా కాయట్లేదు, కొంచెం కొన్ని కొమ్ములు కట్ అయిన కొమ్ములు బూజు పట్టినట్టు అయిపోయింది అనేసి ఇంకా అవి అయితే ఎంచేసాను. ఇంకా అవి ఎంచేసిన తర్వాత అయితే కందిపప్పు కొంచెం క్లీన్ చేయాల్సింది ఉంది, అది చేస్తున్నాను అనమాట. ఇంకా రెండో టాపిక్ కూడా వచ్చేద్దాం. ఇంకా రెండో టాపిక్ ఏంటంటే నేనైనా ఇన్ని పనులు చేస్తున్నది అనేది నా డౌట్ అనమాట. ఎందుకంటే ఒకప్పుడు అంటే ఒకప్పుడు అంటే ఏదో సుఖంగా బ్రతికేలేదులేండి, కానీ ఒకప్పుడు చిన్నప్పుడు కానీ లేకపోతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కానీ మనకి ఇంట్లో పనులు చేయడం అంటే ఎందుకో ఎక్కడ లేని బద్ధకం అయితే వచ్చేస్తుంది కదా. కానీ ఇప్పుడు నేను నా వీడియోస్ చేసుకుంటూ పనులు చేస్తాను కదా, మళ్ళీ ఎడిటింగ్ కోసం వీడియోస్ చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది ఏంటి నేనేనా ఇన్ని పనులు చేసేది. నిజంగా చెప్తున్నాను, అప్పుడు మా అమ్మని ఎంత ఇబ్బంది పెట్టేదాన్నో నేను. అంటే ఇంట్లో పనులు చేయకుండా ఎక్కువ ఆడుకోవడానికి వెళ్ళిపోయేదన్నమాట. గిన్నెలు తోమేదాన్ని కాదు, నీళ్ళు మోసేదాన్ని కాదు. మాకు బావి ఇప్పటికీ బావియే, దూరం నుండి నీళ్ళు మోసుకోవాలన్నమాట, నీళ్ళు మోసుకునేదాన్ని కాదు. ఇంకా మిగతా పిల్లలైతే ఆ పనులన్నీ చేసుకొచ్చి ఆడుకోవడానికి వచ్చేవాళ్ళు, నేను అలా కాదు, ఇంకా పనులు మానుకొని మరీ వెళ్ళి ఆడేదాన్ని అనమాట.
ఇప్పుడు చూస్తుంటే ఏంటి నేనేనా అంటే నేను పెళ్లి చేసుకొని ఒక సిక్స్ ఇయర్స్ వస్తుందిలేండి.
ని
నేనేనా ఇన్ని పనులు చేస్తున్నది, ఒకప్పుడు ఎలా ఉన్నాను ఇప్పుడు ఎలా ఉన్నానని నాకే ఆశ్చర్యంగా ఉంది. అంతేలేండి, మనుషులు ఎప్పుడూ ఒకలా ఉండరు కదా. సో వాళ్ళ లైఫ్ కూడా ఎప్పుడు ఒకలా ఉండదు.
నేను
నేను బాగా అర్థం చేసుకున్నాను ఇదైతే. కానీ లేదు, అప్పటికన్నా ఇప్పుడు కొంచెం స్ట్రాంగ్గా తయారయ్యానని గర్వం కూడా ఉంది నాకు.
ఇది
అప్పుడు చాలా మెతక అనమాట నేను, ఎవరేమన్నా ఏమనేదాన్ని కాదు. చాలా సైలెంట్, ఇన్నోసెంట్ అంటారు చూడండి, ఇన్నోసెంటేనా ఏమో, చాలా సైలెంట్ అనమాట. ఇంట్రోవర్ట్ అంటారు, ఇంట్రోవర్ట్ ఇంట్రోవర్ట్ నలుగురు ముందు మాట్లాడేదాన్ని కాదు. ఏదైనా కొంచెం సిగ్గు, భయం అలాంటివన్నీ అనమాట. కానీ ఇప్పుడు వేర్లేండి. ఇప్పుడు ఇన్ని పనులు చేస్తున్నాను, లాస్యని చూసుకుంటున్నాను, నాకంటూ నేను ఏదో ఒకటి సాధించాలని పట్టుదలతో పరిగెడుతున్నాను, దాంతోపాటు మిగతా పనులు చేస్తున్నాను. నేనేనా అనిపిస్తుంది నాకు. మీకు అలా ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? పప్పు ఏం చేసిన తర్వాత అయితే చీపుర్లు అనమాట. ఇవి మేము గన్నేలి అనేసి అంటాము, వాకిలి అది తుడుచుకోవడానికి ఉపయోగిస్తాము. ఇది కోసేటప్పుడు వెళ్దాం అనుకున్నాను కానీ వెళ్ళలేకపోయాను. ఇంక ఈ రోజైతే ఇవి క్లీన్ చేసి కట్టెలు అయితే కడుతున్నాను అనమాట తుడుచుకోవడానికి. కట్టించుకుంటే ఇంకెప్పుడు కావాల్సి వస్తే అప్పుడు తీసుకొని వాడుకోవచ్చు అనేసి. ఇవి మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది మా ఏజెన్సీలో మాత్రమే యూజ్ చేస్తారు. ఇంకా మూడో టాపిక్ కూడా స్టార్ట్ చేసేస్తాను. ఏంటంటే నా రెగ్యు నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుసు నేను చదువుకోలేదు అనేసి. మెయిన్ లైఫ్ గోల్ ఏంటంటే నేను చదువుకోకపోయినా లైఫ్లో ఏదైనా పెద్దదే, చిన్న చిన్నది కాదు, పెద్దదే సాధించాలనే కోరిక అయితే ఉందన్నమాట. ఇంకా దానికోసం అయితే నేను ఎంత చేయాలో అంతా చేయాలనుకుంటున్నాను. నాకు బాగా ఇన్స్పిరేషనల్ స్టోరీస్ వినడం కానీ చదవడం కానీ చాలా ఇష్టం. నేను ఎక్కువగా అలాంటి ఛానల్స్, అలాంటి వీడియోసే చూస్తుంటాను అనమాట. నాకు ఇంకా అది బూస్ట్లా పనిచేస్తుంది. మినిమం చదువు లేదు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు, డబ్బు లేదు, వెనకాల సపోర్ట్ లేదు, అయినా సరే నేను ఏదైనా ఇది చేయాలనే ఆలోచన అయితే నాకు బాగా గట్టిగా ఉందండి. నాకు ఒక ఇద్దరు ఎనిమీస్ ఉన్నారు. అందులో ఒక ఆమె ఒకసారి మా ఇద్దరికి గొడవైనప్పుడు అందనమాట, నిన్నే నన్ను కొట్టడానికే వచ్చింది, చాలా పెద్ద యుద్ధం లాంటిదే జరిగిందనమాట. అప్పుడు అంది, నిన్నేం చేసినా కొట్టినా తిట్టినా నిన్నెవడు అడిగేవాడు లేడు అని అంది అనమాట. సో నాకు ప్రెజెంట్ అయితే ఇప్పుడు తొంభై వేలు, ఇంకొక వెయ్యి మంది వస్తే లక్ష సబ్స్క్రైబర్స్ కూడా అయిపోతారు. సో నాకు ఇంతమంది సపోర్ట్ ఉంది. అండ్ ఫ్యూచర్లో ఇంకా ఇంకా ఎక్కువ మంది ఫ్యామిలీ మెంబర్స్ రాబోతున్నారు. అప్పుడు నేను ఏంటో చూపించాలి. వాళ్ళు మాత్రం పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఎందుకు పనికి రాకుండా పోతున్నారనమాట. ఇదే నేను వాళ్ళకి ఇచ్చే సమాధానం. సో మనల్ని ఎవరైనా ఏమని అంటే వాళ్ళకి మాటలతో ఇది చేయాల్సిన అవసరం లేదు, మన చేతలతో చూపిస్తే చాలు. మనం మాట్లాడేసి అరిచేసి గొడవ పడిపోయినంత మాత్రాన వాళ్ళకి మనకు తేడా ఏముండదు. అలా కాకుండా మన చేతులతో చేసి చూపించాలనేది నా ఆలోచన అనమాట. మీకు ఇలాంటి మంచి మంచి మోటివేషనల్ వీడియోస్ చాలానే ఉన్నాయి. అందులో నేను చూసేది వాయిస్ ఆఫ్ తెలుగు అనే ఛానల్, చాలా బాగుంటాయి వీడియోస్ అయితే. మీరు కూడా వినండి, మంచి మంచి విషయాలు తెలుసుకోవచ్చు.